Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఆస్ట్రేలియాలో మంత్రి లోకేష్ కు ఘన స్వాగతం. సిడ్నీ విమానాశ్రయంలో లోకేష్ కు స్వాగతం పలికిన ప్రవాసాంధ్రులు. ప్రభుత్వ ఉద్యోగులకు C M Chandrababu good news. November ఒకటి నుంచి పెరిగిన డీఏ అమలు. నకిలీ మద్యం తయారీ కేసులో అధికారుల విచారణ. సంచలన విషయాలు వెల్లడించిన కట్టా సురేంద్ర నాయుడు. రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న కవిత. కవితను శాలువాతో సత్కరించి ఘన స్వాగతం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు దీపావళి శుభవార్త అందించారు. ఉద్యోగులకు ఒక నెల డీఏ పెంచుతున్నట్లు కీలక ప్రకటన చేశారు. పెంచిన డీఏను నవంబర్ ఒకటవ తేదీ నుంచి వారి ఖాతాల్లో జమ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఉండవల్లిలోని తన నివాసంలో ఉద్యోగ సంఘాల నేతలు, మంత్రులతో సమావేశమైన అనంతరం సీఎం చంద్రబాబు మీడియాకు ఈ వివరాలు తెలిపారు. ఇటు రాష్ట్రాభివృద్ధిలో కూడా ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర చాలా కీలకమని ఈ సందర్భంగా చంద్రబాబు కొనియాడారు. తాజాగా డీఏ పెంపు నిర్ణయంతో ప్రభుత్వంపై ప్రతి నెల నూట అరవై కోట్ల అదనపు ఆర్థిక భారం పడనుంది. అయినప్పటికీ ఉద్యోగుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఉద్యోగులంతా సంతోషంగా దీపావళి జరుపుకోవాలన్నారు. ఈ ఉత్సాహంతో రేపటి నుంచి మరింత బాగా పనిచేస్తారని ఆశిస్తున్నారంటూ పేర్కొన్నారు చంద్రబాబు. ఈ సమావేశంలో కేవలం డీఏ పెంపు మాత్రమే కాకుండా పలు ఇతర అంశాలపై కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుంది. పోలీస్ సిబ్బందికి సంబంధించిన ఈఎల్ బకాయిల్లో మొదటి విడతగా నూట ఐదు కోట్లను తక్షణమే విడుదల చేస్తామని, మిగిలిన మొత్తాన్ని జనవరిలో చెల్లిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సింగిల్ ప్రమోషన్స్ ను దీపావళి కంటే ముందే పూర్తి చేస్తామని ప్రకటించారు. ఇక ఉద్యోగుల ఆరోగ్యానికి సంబంధించిన వ్యవస్థలను అరవై రోజుల్లో క్రమబద్ధీకరిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. సిపిఎస్ రద్దు, పీఆర్సీ అమలు వంటి కీలక అంశాలపై త్వరలోనే చర్చించి పరిష్కరిస్తామని, ఈ విషయాల్లో ఎలాంటి దాపరికం లేకుండా పారదర్శకంగా వ్యవహరిస్తామని ఉద్యోగ సంఘాలకు భరోసా ఇచ్చారు.
ఎర్న్ లీవ్ కూడా పోలీస్ ఫస్ట్ అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక డిఏ ఇస్తాం. ఈ డిఏ నెలవారీగా వన్ సిక్స్టీ క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క టీచర్స్ వీళ్ళందరూ ఉన్నారు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. ఎర్న్ లీవ్ కూడా పోలీసులకు మాత్రం ఒక వన్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ చేస్తాం. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగం నూట ఐదు కోట్లు నవంబర్లో ఇచ్చి నూట ఐదు కోట్లు జనవరిలో ఇస్తాం. ఇది కూడా క్లియర్ చేస్తాం. రెండోది, వీళ్ళు హెల్త్ దీనికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఇన్సూరెన్స్ కూడా పోయారని చెప్పారు. ఒక సిక్స్టీ డేస్లో ఇదే క్యాబినెట్ పనిచేస్తూ సిక్స్టీ డేస్ లోపల సిస్టమ్స్ అన్ని స్ట్రీమ్ లైన్ చేసి మెరుగైన విధానం తీసుకొచ్చి ఏ ఎంప్లాయీ కూడా ఇబ్బంది లేకుండా రియల్ టైంలో హెల్త్ బాగాలేనప్పుడు క్లియర్ చేసుకునే విధంగా దానికి కూడా తీసుకొస్తాం. ఇంకొక పక్కన చైల్డ్ కేర్ లీవ్ ఒకప్పుడు వన్ ఎయిటీ డేస్ ఇచ్చేవాళ్ళం. దాన్ని వీళ్ళు మళ్ళీ అప్ టు మైనర్ అనే ఇది కూడా తీసుకొచ్చింటున్నారు. అలాంటి వల్ల ఇబ్బంది వస్తుంది. అందుకే ఈరోజు ఆలోచించింది చైల్డ్ కేర్ లీవ్ అనేది వన్ ఎయిటీ డేస్ వాళ్ళ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా ఉపయోగించుకున్నట్టుగా అది కూడా ఇస్తున్నాం. ఇంకొక పక్కన వీళ్ళ ఆఫీసులు ఉన్నాయి. ఈ ఆఫీసులన్నిటి కూడా మనం ఒకసారి చూస్తే ఒకప్పుడు ఎగ్జంప్షన్ ఇచ్చాం ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ. ఇప్పుడు ఆ మున్సిపాలిటీస్లో ప్రాపర్టీ ట్యాక్స్ అన్నీ మళ్ళా కట్టమని చెప్పి డ్యూస్ అన్నీ ఫైన్ మీద ఫైన్, పెనాల్టీ మీద పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చారు. అవన్నీ కూడా రద్దు చేస్తున్నాం, అవన్నీ తీసేస్తాం. భవిష్యత్తులో కూడా ఎలాంటి పన్ను లేకుండా వాళ్ళు ఆఫ్.
ఏపీ విద్యా, IT శాఖల మంత్రి, టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆరు రోజుల పర్యటన నిమిత్తం ఆస్ట్రేలియా చేరుకున్నారు. ఇటు సిడ్నీ విమానాశ్రయంలో ఆయనకు ఘన స్వాగతం లభించింది. ఆస్ట్రేలియా తెలుగుదేశం బృందం ఆధ్వర్యంలో తెలుగు ప్రజలు కుటుంబ సమేతంగా విచ్చేసి లోకేష్ కు ఘన స్వాగతం పలికారు. ఇటు టీడీపీ ఆస్ట్రేలియా అధ్యక్షుడు విజయ్, ఉపాధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో Brisbane, Canberra, Adelaide, Melbourne, New Zealand, Newcastle నుండి తెలుగు ఎన్ఆర్ఐలు సిడ్నీ విమానాశ్రయానికి చేరుకుని మంత్రి లోకేష్ కు ఘన స్వాగతం పలికారు. మంత్రి లోకేష్ అందరినీ ఆప్యాయంగా పలకరించి వారితో ఫోటోలు దిగారు. విమానాశ్రయంలో అభిమానులు టీడీపీ జెండాలు చేబూని లోకేష్ కు స్వాగతం పలికారు. పర్యటన నేపథ్యంలో సిడ్నీలో పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక లోకేష్ ఈ రోజు నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఆస్ట్రేలియాలో పర్యటిస్తారు. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఆహ్వానం మేరకు సిడ్నీ చేరుకున్న మంత్రి నారా లోకేష్ కు అక్కడి ప్రభుత్వ ప్రతినిధులు స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయాలను సందర్శించి అధునాతన బోధనా పద్ధతులను అధ్యయనం చేయనున్నారు. మరోపక్క నవంబర్ పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో విశాఖలో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు కూడా పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంతో నారా లోకేష్ ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. పలువురు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతో చర్చలు జరిపి రాష్ట్రాన్ని సందర్శించాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేష్ సమావేశమవుతారు.
అందరం కలిసే నకిలీ మద్యం వ్యవహారాన్ని నడిపించామని కేసులో నిందితుడు కట్టా సురేంద్ర నాయుడు సిట్ అధికారులకు తెలియజేశాడు. ఎక్సైజ్ ఉన్నతాధికారులకు వెల్లడించినట్లయితే తెలుస్తుంది. ఇవి సంచలన వ్యాఖ్యలనే చెప్పాలి. ఇటు ములకల చెరువు నుంచి మా ఇంటి వద్దకే నకిలీ మద్యం బాటిళ్ల బాక్సులు పంపేవారని చెప్పారు. నేను వాటిని పెద్ద తిప్ప సముద్రం నుంచి మండలాల్లోకి బెల్ట్ షాపులకు పంపేవాడినని, నా పేరు మీద ఉన్న మద్యం దుకాణాన్ని జయచంద్రారెడ్డి బావమరిది ఎం గిరిధర్ రెడ్డి నడిపారని తెలిపారు. నా పేరున మద్యం దుకాణం టెండర్ కూడా వారే వేశారన్నారు. ములకల చెరువులోని రాక్ స్టార్ నా పేరు మీద ఉన్న వైన్స్ మద్యం దుకాణం నిర్వహణను జనార్దన్ రావు చూసుకునేవారంటూ వెల్లడించారు. నకిలీ మద్యం వ్యవహారం గుట్టు చేద్దామంటూ గిరిధర్ రెడ్డి ద్వారా నన్ను జనార్దన్ రావు కలిశారని వెల్లడించారు. ఈ కేసులో తొలుత అరెస్టైన పది మంది నిందితులను విచారించేందుకు కోర్టు అనుమతితో ఎక్సైజ్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువు కేంద్రంగా నకిలీ మద్యం తయారీ కేసులో నేడు పది మంది నిందితులను కూడా ఎక్సైజ్ పోలీసులు కస్టడీకి తీసుకొని ఉన్నారు. అయితే మదనపల్లి నిందితులను విచారిస్తున్న ఎక్సైజ్ శాఖ పోలీసులు మదనపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో నిందితులు విచారించేందుకు జిల్లా excise superintendent Madhusudan, assistant excise superintendent Jogendra, అలాగే ములకలచెరువు ఎక్సైజ్ సిఐ కిషోర్ కోమల్తో ఒక సిట్టు విచారణ ఒక సిట్టు కూడా విచారణ చేసి విచార సిట్టు కూడా ఏర్పాటు చేసి వాళ్ళు విచారిస్తున్నారు. అయితే నిందితుల్లో ఏ థర్టీన్ గా ఉన్న కట్టా సురేంద్ర నాయుడు కూడా శుక్రవారం నుంచి కూడా అది కస్టడీకి తీసుకున్నారు. మూడు రోజుల పాటు అంటే ఈ రోజు వరకు కూడా ఎక్సైజ్ పోలీసులు కూడా విచారిస్తున్నారు. అయితే మిగిలిన పది మందిని కూడా ఈ రోజు విచారిస్తారు. అయితే నకిలీ మద్యం తయారీ కేసులో కీలకంగా మారిన ఏ థర్టీన్ ముద్దాయి కట్టా సురేంద్ర నాయుడు మొత్తం మీద విచారణలో కీలకమైన ఎక్సైజ్ పోలీసులు కూడా సమాచారం ఇచ్చాడు. సమాచారం ఇచ్చాడు. ఆ సమాచారంలో సురేంద్ర నాయుడు నకిలీ మద్యం బాక్సులు పంపేవారని, కట్టా సురేంద్ర నాయుడు వాటికి బెల్ట్ షాపులు కూడా సప్లై చేసేవాడని, అయితే సురేంద్ర నాయుడు పేరు మీద ఉన్న మద్యం దుకాణానికి ఆంధ్ర వయసు జయచంద్రారెడ్డి బామర్ది గిరిధర్ రెడ్డి నడుపుతున్నట్లు కూడా సమాచారం. ఈ ఈ సురేంద్ర నాయుడు ఈ వైన్ షాపులు కూడా తరలించేవాడే. సురేంద్ర నాయుడు పేరు మీద ఉన్న వైన్ షాప్ కు టెండర్ ను జయచంద్రారెడ్డి టెండర్ కూడా వేశాడని పోలీసు విచారణలో వెల్లడించిన సురేంద్ర నాయుడు నకిలీ మద్యం వ్యవహారాలు గుట్టుగా చేద్దామని జయచంద్రారెడ్డి బావమర్ది గిరిధర్ రెడ్డి ద్వారా నాకు జనార్దన్ రావు కలిశారని సిట్ అధికారుల ముందు, ఎక్సైజ్ ముందు కూడా సురేంద్ర నాయుడు కూడా కీలకమైన సమాచారం ఇచ్చాడు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ నకిలీ మద్యం కుంభకోణం రోజుకు ఒక మలుపు తిరుగుతుంది. కీలకమైన ఆధారాలు కూడా జయచంద్రారెడ్డి ఎక్సైజ్ పోలీసులు కూడా చెప్తున్నారు. ఇంకొంతమంది ఈ రోజు కూడా పది మందిని విచారిస్తే ఇంకొన్ని విషయాలు కూడా బయటకు వస్తాయని కూడా మనకు సమాచారం. మొత్తం మీద చూసుకుంటే నకిలీ మద్య కుంభకోణంలో రోజు రోజుకి మలుపు తిరుగుతూ ఇంకా కీలకమైన ఆధారాలు సేకరిస్తున్న ఎక్సైజ్ పోలీసులు. Bhavani.
Right, thank you Madhu.
అది బాగుంది.
ఇటు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తిరుమల శ్రీవారి దర్శనానికి బయలుదేరి వెళ్లారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి తెలంగాణ జాగృతి జనంబాట యాత్ర నేపథ్యంలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు కవిత తిరుపతి చేరుకున్నారు. తన భర్త Anil, Telangana Jagruthi working president L Roop Singh, ప్రధాన కార్యదర్శి నవీనాచారితో కలిసి రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతికి ప్రయాణమయ్యారు. కవితకు రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. శనివారం హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు కవిత. రేణిగుంట విమానాశ్రయంలో ఆమెను శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. పలువురు జై కవితక్క అంటూ నినాదాలు కూడా చేశారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం మోసం చేసిందంటూ ఆమె తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మోసానికి వ్యతిరేకంగా తెలంగాణలోనూ బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలన్నారు. ఇటు తెలంగాణలో బీసీలు బంద్కు పిలుపునిస్తే కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా బీజేపీ నాయకులు పాల్గొనడం చూస్తుంటే హంతకుడే నివాళులర్పించినట్లు ఉందంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారామె. తెలంగాణలోని ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తుందంటూ తెలిపారు.
నుండి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఒక ఆలోచన, ఆ తర్వాత ఫ్యూచర్ కార్యాచరణ డిసైడ్ చేసుకోవడానికని దానికోసం యాత్ర చేస్తాం.
అంటే బీజేపీ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు కూడా రాజీనామా చేయాలంటున్నారు, దీనిపైన ఎలా స్పందిస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి వాళ్ళు, ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కంటిన్యూస్గా ఎన్ని బిల్లులు పాస్ చేసినా ఆపుతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళే ఏమాత్రం కనీసం ఇంగితం లేకుండా ఇవాళ బీసీలందరూ కలిసి బంద్కు పిలిపిస్తే దాంట్లో కూడా వాళ్ళే వచ్చి పాల్గొంటా ఉన్నారు. అంటే హంతకుడే నివాళులు అర్పిస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు ఎంపీలు, వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తుంది తెలంగాణకి. ఎందుకంటే అక్కడ మోడీ గారి ప్రభుత్వం మైనారిటీ ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నితీష్ కుమార్ గారి మీద ఆధారపడ్డటువంటి ప్రభుత్వం.
అవును అవును.
సో ఎనిమిది మంది వాళ్ళు రాజీనామా చేస్తే వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది, తద్వారా బీసీ బిల్లు.
అంటే తెలంగాణ జాగృతి పార్టీ ఎప్పుడు పెడుతున్నారు?
కరీంనగర్ పట్టణంలో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి బస్టాండ్ వరకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ ఆధ్వర్యంలో అనేక గ్రామాల ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించి బస్టాప్ వద్దకు చేరుకుని ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మాట్లాడారు. అనేక గ్రామాలకు ఆర్టీసీ బస్సులు సౌకర్యం లేక అనేక మంది ప్రజలు, రైతులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ప్రజలు ఆర్టీసీ ఉన్నతాధికారుల ముందు ఏకరువు పెట్టారు. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని ధర్నా చేస్తున్న ఆందోళనకారులతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఆందోళనకారులు పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తకరంగా మారింది. ఆర్ఎంఓ వచ్చే వరకు పోయేది లేదు అంటూ భీష్మించు కూర్చున్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ యాదవ్ మాట్లాడారు.
ఒక గొంతుకై ఈ రాక్షస ప్రభుత్వం మీద, ఈ దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే, స్థానిక చొప్పదండి శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు. ప్రజలకు ఏదైతే మాట బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మోతలా వెంకటేశ్వర గుడి ముందర ప్రమాణం చేసిండు, గోడపల్లిలో ప్రమాణం చేసిండు, కోటపల్లిలో హనుమంత ముందర ప్రమాణం చేసిండు. కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈ రోజు తేల్చేసిండు. ఏంటి అంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు. బస్ సౌకర్యం లేక రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, కూరగాయల వాళ్ళు, సుతార్పణ తీసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కోసంతా కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు, ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు. అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు, ఆయన నాయకులకు అడవులకు మడుగులు వచ్చుతా ఉన్నారు. ఆర్ఎం గారికి గత పదిసార్లు రిప్రజెంటేషన్ చేసినాం, అయినా పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న నాలుగు రోజుల కింద నోటీస్ ఇచ్చాం. ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఇవాళ ధనమే ఆయనకు సంపాదనగా ఇవాళ హుజూరాబాద్ డిపో బస్ చెకింగ్కేంది ఒక ఆర్ఎం గారు. ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసుకు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్ఎం కాంగ్రెస్ అని చెప్పిన మాటకు విలువిచ్చి ఇలా ఇక్కడ తప్పించుకొని పోయాను. ఇప్పటికి ఖబర్దార్ ఆర్ఎం గారు.
కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా అలవిగాని వాగ్దానాలు చేసి గద్దెనెక్కి దాంట్లో ముఖ్యంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మోసం చేసిందంటూ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు. బీసీ బిడ్డలను మోసం చేస్తావా ఉందని అంటూ పార్లమెంట్లో చట్టం ద్వారా సాధించాల్సినటువంటి ఈ రిజర్వేషన్స్ ని మీరు కేవలం జీవో అని చెప్పి మభ్యపెట్టి ఇవాళ బీసీ బిడ్డతో చెలగాటమాడుతున్నారా అంటూ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నట్లయితే పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో చర్చి బిల్ పాస్ చేసి రిజర్వేషన్లు అమలు చేయవలసిన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఒకసారి ధర్నా, మరొకసారి జీవో, మరోసారి కోర్టు అంటూ బీసీ ప్రజలను మభ్యపెడుతుందంటూ బీసీ రిజర్వేషన్లు సాధించాలని మీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఢిల్లీలో ధర్నా కార్యక్రమం అనంతరం మీ అధిష్టానాన్ని ఒప్పించి కాంగ్రెస్ మీ కూటమికి కాంగ్రెస్కు ఉన్న ఎంపీ సీట్లతో ఎందుకు పార్లమెంట్లో చట్టాన్ని చేసే విధంగా ఒత్తిడి తేలేకపోయారంటూ ప్రశ్నించారు.
ఎత్తున ఈ కార్యక్రమం అధ్యక్షుడు మేకపోతుల నరేంద్ర అన్న గౌడ్ గారి ఆదేశాల మేరకు బంద్ చేయడం జరిగినది. అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పటి వరకే బాగా వెనకబడిపోవడం జరిగింది. అందుకోసం మన సీఎం గారు పెట్టారు, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఆల్ దాన్ని చేసి గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నది. నెక్స్ట్ ఇరవై మూడు తారీఖు రోజు గవర్నర్ ఇండ్లు కూడా ముట్టడించే కార్యక్రమం ఉన్నది. మా బీసీల తరఫున బీసీ బంద్ ఎప్పుడు చేసినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ప్రతి బీసీ బిడ్డ కళ్ళు తెరవాలని ఈరోజు పెద్దపల్లి జిల్లాలో భారీ ఎత్తున.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఉప ముఖ్యమంత్రి కె నారాయణస్వామి చేసిన ప్రకటన చేశారు. స్త్రీలను గౌరవించడం భారతీయ సంప్రదాయమని ఆయన చెప్పారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ప్రస్తుత ఎమ్మెల్యే థామస్ గారు ఆ ఆరోపణలు నిజమని నిరూపిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. నిజాలు తెలుసుకోవడానికి సీబీఐ విచారణ చేయించాలని ఆయన సవాల్ చేశారు. తాను అక్రమంగా సంపాదించిన పైసా కూడా తనకు అవసరం లేదని, ఆ సంపాదన ఎక్కడుందో చూపించి ఆ మొత్తాన్ని తీసుకోవచ్చని ఆయన అన్నారు. అలాగే తాను ఆక్రమించుకున్న భూములు ఏవైనా ఉంటే వాటిని కూడా ప్రభుత్వం జప్తు చేసుకోవచ్చంటూ ప్రకటించారు.
ప్రతి గ్రామాల్లో, ప్రతి ఎస్సీ కాలనీలో, ప్రతి బీసీ కాలనీలో కూడా బెల్ట్ షాపులు పెట్టి విచ్చలవిడిగా మందు చేస్తూ మనకు మీకందరూ కూడా తెలుసు, మొలకల చెరువులో ఈ కల్తీ మందు బయట రావటం, దీనిపైన రాష్ట్ర వ్యాప్తం కాదు దేశవ్యాప్తం కూడా ఎందుకు ఇంత కల్తీ మందు ఏ విధంగా జర జరుగుతున్నది, ఒక సంవత్సరం పది ఏడు నెలలుగా ఇది ఎవరు కనిపెట్టలేకపోయినారని, ఇది కల్తీ మందు కూడా ఎవరు చేస్తున్నారో, ఏ కార్యకర్తల వల్ల జరుగుతున్నదని అందరికి కూడా బయట పెట్టడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మే పిలుపు మేరకు మా డాక్టర్ అయినటువంటి కృపాలక్ష్మి గారు ఇక్కడ జీడీ నెల్లూరులో కంటెస్ట్ చేశారు. ఆమె కూడా కల్తీ మందుని అరికట్టాలా, బెల్ట్ షాపులు అరికట్టాలని ఒక ఆలోచన విధానంతోనే ఈ పీస్ఫుల్గా అందరినీ కూడా ప్రొఫెషనల్పై పెట్టి చేయటం జరిగింది. ఆమె మాట్లాడేటప్పుడు కూడా ఎవరిని గురించి ఏం తప్పు.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ఎన్నవరం గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ పార్టీ నాయకులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా కార్యక్రమానికి ప్రత్యేకంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో తమ నాయకుడు జగన్ ఎస్జీజెడ్ భూములను రైతులకు అప్పగిస్తూ జీవో జారీ చేయడం జరిగిందన్నారు. చాలా మంది రైతులు అప్పట్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందన్నారు. తమ పార్టీ వ్యతిరేకత మీడియాలో తనపై అవాస్తవిక కథనాలు ప్రచురిస్తున్నారంటూ విమర్శలు గుప్పించారు.
కోటి సంతకాల సేకరణలో ప్రజల్లో మంచి చైతన్యం వచ్చిందని, పార్టీలకు అతీతంగా అందరూ స్పందిస్తున్నారంటూ ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం సెజ్ రైతుల భూముల మీద జీవో కూడా కాకుండా ఒక మెమో ఇచ్చి ఎల్లో మీడియాలో ప్రచారం చేసుకుని ప్రజల చేత పాలాభిషేకాలు చేయించుకుంటుందంటూ ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నేను మాట్లాడింది మాట్లాడినట్టు నేను కట్టుబడి ఉంటాను. On records with documental evidence నేను కట్టుబడి ఉంటాను. మీకు దమ్ముంటే, చేతనైతే మీ పేపర్లోని టీవీల్లోని ప్రచురణ చేయండి. సంవత్సరం నుంచి అవినీతిపరుడు, అమ్మ బాబాయ్ అవినీతిపరుడు, అమ్మ బాబాయ్ కూనీకోరు, ఇంకా వాళ్ళ నోటికి వేసొస్తే అది మాజీ మంత్రి. తీర్పులు కూడా వాళ్ళే చెప్తున్నారు. వీడు గురేసే వాళ్ళ, నేను జైల్లో పెట్టే వాళ్ళ తీర్పులు కూడా పేపర్లోనే. అంటే మాట్లాడకుండా ఊరుకుంటే వాళ్ళ నోటికి వచ్చినట్టు నచ్చినట్టు. చంద్రబాబు నాయుడు రూపాయికి ఎకరం ఇచ్చేసి ఏం మాట్లాడరు, అది గొప్ప, చాలా గొప్ప. మూడు వందల డెబ్బై కోట్లు ప్రజాధనంతో ఉపయోగించి కాకినాడ పోర్టు కొడితే అది యాభై కోట్లకే వెంటనే ఇచ్చేస్తాను, బినామీకి ఇచ్చేస్తే అది గొప్ప. ఎవరికి డబ్బు వస్తుంది ఆ కాకినాడ పోర్టు వల్ల? నీ బినామీకి నీకు తప్పిస్తే ఎవరికైనా రూపాయి వస్తుందా గవర్నమెంట్?
ఎంఆర్పల్లి శ్మశాన వాటిక కబ్జా ప్రయత్నం గురించి మరియు దాన్ని కాపాడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఎంఆర్పల్లి శ్మశాన వాటిక స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ శ్మశాన వాటిక చుట్టూ ఉన్న స్థలాలు డీకేటీ భూములు అయినప్పుడు శ్మశాన వాటిక స్థలంలో ఎలా పట్టా ఇచ్చారంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాలను ఆగ్రహానికి గురవుతున్నారు. ఇటు కార్పొరేషన్ కమిషనర్ శ్రీమతి మౌర్య చొరవ తీసుకుని కడుతున్న శ్మశాన వాటిక ప్రహరీ గోడను పూర్తిగా కట్టించాలని, కబ్జా ప్రయత్నాలను నిలిపివేసి శ్మశాన వాటికను కాపాడాలని కోరుతున్నారు.
తీసేంత ఎందుకని ఎవడన్నా మాది అంటే అంటే వాళ్ళ దగ్గర రికార్డ్ లేదు, అయితే కార్పొరేషన్ దగ్గర రికార్డ్ లేదు. నమస్తే. తిరుపతి ప్రజలు, ఎంఆర్పల్లి ప్రజలుగా, ఎంఆర్పల్లి వాసిగా చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకురా అంటే కొన్ని ఏండ్లుగా కాదు, వందల సంవత్సరాలుగా ఇది ఎంఆర్పల్లికి శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటిక గోడ పడిపోయిందని చెప్పి ప్రజలందరూ అభ్యర్థిస్తే కార్పొరేషన్ వారు దీనికి కాంపౌండ్ వాళ్ళు కట్టాలని శాంక్షన్ చేసి కాంపౌండ్ వాళ్ళకి కావాల్సిన గుంతలు కూడా తీశారు. తీసిన తర్వాత ఎక్కడి నుంచో ఒక వ్యక్తి వచ్చి డాక్యుమెంట్ చూపించి ఇది మాది, మాకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఇచ్చినారు అని చెప్పి అడ్డం తిరిగారు. కానీ ఈ దీని స్థలానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి స్థలం సంబంధించినటువంటి పేపర్లు కావచ్చు, కార్పొరేషన్ దగ్గర లేకపోవడం చాలా బాధాకరం. కార్పొరేషన్ దగ్గర లేవా, లేకపోతే కార్పొరేషన్ వాళ్ళు ఏమన్నా డ్రామాలు చేస్తున్నారా? దీనిని మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్తే ఎంఆర్ఓ కూడా క్లియర్గా ఇచ్చారు, ఈ డాక్యుమెంట్ చెల్లుబాటు కాదు, ఖచ్చితంగా ఈ శ్మశాన వాటిక దానికి ఇవ్వండి అని. ఈ డాక్యుమెంట్లో కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆరు నెలల లోపల బిల్డింగ్ కట్టకపోతే మళ్ళీ అది గవర్నమెంట్కి వెళ్ళిపోతుందని పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరులో రాసున్నారు. ఎనభై ఆరులో దీనిపైన ఉన్నటువంటి స్టాంపు కూడా లెక్చరర్లు ఏదన్నా సర్టిఫికెట్ల కోసం అటెస్టేషన్ చేసినట్టు డాక్యుమెంట్ మీద లెక్చరర్ అటెస్టేషన్.
కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు కోసం కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకుంటూ ఉండగా విద్యుత్ శాఖ ఏఈ ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రాజేందర్ నగర్ గంధంగూడ విద్యుత్ సబ్స్టేషన్ పరిధిలోని హిమాయత్ సాగర్ అమర్ సింగ్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఆర్సీకే ప్రాజెక్ట్ పేరుతో అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. అపార్ట్మెంట్లో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసేందుకు అనుమతి కావాల్సి ఉండటంతో కాంట్రాక్టర్ ఏఈని సంప్రదించారు. ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసేందుకు అమర్ సింగ్ ముప్పై వేలు డిమాండ్ చేశారు. దీంతో బాధితులు ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఏసీబీ అధికారుల సూచనల మేరకు ఏఈ అమర్ సింగ్కు ముప్పై వేలు ఇస్తూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. గంధంగూడ విద్యుత్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. ఏఈని అరెస్ట్ చేసిన నాంపల్లిలోని ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. వికారాబాద్ జిల్లాలో జరిగిన రెండు వేల ఇరవై మూడులో పెద్దేముల్ మాన్ నన్పల్లిలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఇచ్చిన అప్పును తిరిగి ఇవ్వనన్నందుకు మద్యం తాగించి కత్తితో పొడిచి హత్య చేశారని మాన్సన్పల్లి పరిసరాల్లో వ్యవసాయ ఫామ్ హౌస్లో కూలీలుగా పనిచేస్తున్న బాలాజీకి రెండు వేల యాభై రూపాయలు అప్పుగా ఇచ్చిన రవి మూడావత్ రవికి మద్యం తాగించి కడుపులో పొడిచి పారిపోయాడు. బాలాజీ కోసం గాలించామని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మూడావత్ రవి చికిత్స పొందుతూ మృతి చెందారని తెలిపారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అంజాద్ ఎన్నో త్రీ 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 సుమారుగా ఓకేనా రెండు సంవత్సరాల రెండు నెలల క్రితం అంటే ఆగస్టు నెల పన్నెండో తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పెద్దేముల్ మండలం మాన్సాన్పల్లి గ్రామంలో ఈ వికారాబాద్ నుంచి తాండూరుకి వచ్చే రహదారి పక్కన ఒక వ్యవసాయ పొలం ఉంది. ఆ పొలంలో నిందితుడైన చిప్పర్వార్ బాలాజీ అనే వ్యక్తి దాంట్లో పనిచేసేవాడు. పొలం పనిచేస్తూ అక్కడ ఉండేవాడు. అయితే ఆ పక్కనే మాన్సాన్పల్లి గ్రామంలో ఉండే ముడావత్ రవి అనే వ్యక్తి ఇతనికి పరిచయం అయ్యాడు. ఈ పరిచయమైన క్రమంలో వాళ్ళిద్దరుగా కలిసి తాగడము, ఇద్దరుగా ఫ్రెండ్స్గా తిరిగేవాళ్ళు. అయితే పరిచయాన్ని ఆధారం చేసుకొని ముడావత్ రవి దగ్గర నుంచి బాలాజీ కొంత డబ్బును తీసుకున్నాడు తాగడానికి అనే దానికి. అట్టి డబ్బు సుమారు రెండు వేల యాభై రూపాయలు తనకి తిరిగి చెల్లించమని చెప్పి అడిగితే ఇవ్వకుండా ఇవ్వనందున పబ్లిక్ సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో కూడా అతను తిట్టి అవమానపరచాడని చెప్పి కక్ష పెట్టుకొని ఈ నిందితుడు అతన్ని కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ సంఘటన రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పన్నెండవ తేదీ నాడు జరిగింది. అయితే కత్తిగాయమైన ఆ వ్యక్తి ముడావత్ రవిని హాస్పిటల్ గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను పద్దెనిమిదో తారీఖు నాడు చనిపోయినాడు. ఈ విషయంపై అతని బ్రదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి case murder case plus S C S T atrocities prevention act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ముందు డిఎస్పీ గారు కేసు దాన్ని పోస్ట్ మార్టం చేసి తర్వాత నిందితుడి
ఇవి ఇప్పటివరకు updates. Keep watching Jet News.